డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు రామచంద్రపురం రెవెన్యూ డివిజన్ పరిధిలో ఘనంగా జరిగాయి. పట్టణంలోని స్థానిక రెవెన్యూ డివిజనల్ అధికారి కార్యాలయం వద్ద రెవెన్యూ డివిజనల్ అధికారిని దేవరకొండ అఖిల జాతీయ జెండా పతాకం ఆవిష్కరించి జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారతదేశం ప్రపంచంలో 4వ స్థానంలో ఉందని, ప్రతి పౌరుడు తమ బాధ్యత తెలుసుకొని ప్రవర్తిస్తే 3వ స్థానాన్ని చేరుకోవచ్చని, ప్రతి పౌరుడికి హక్కులతో పాటుగా బాధ్యతలు ఉంటాయని, బాధ్యత కలిగిన పౌరునిగా పర్యావరణ పరిరక్షణ, సమాజహితం, స్వచ్ఛత, పరోపకారం చేసే గుణం, సమాజం పట్ల బాధ్యత కలిగి వ్యవహరించాలని విద్యార్థులకు సూచించారు. విద్యార్థులు ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. విద్యార్థిని విద్యార్థులు జాతీయ గీతం వందే మాతరం ఆలపించారు. ఆర్డీఓ మేడం విద్యార్థులకు పెన్నులు, మిఠాయిలు పంచారు.
గాడ్ రాష్ట్ర సెల్యూట్ సలామే సార్.
జనగణమన జనగణమన స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేయండి జనగణమన.
మేడం గారు. కళవంగ హిమాచల యమునా గంగా ఉత్కళ జలధి తరంగ శుభనామే జాహే శుభాశిష మాహే ఏత జయ గాథ మంగళదాయక జయ హే భరత భాగ్య విధాత.
అన్నిటిలోనూ చాలా ఇంప్రూవ్మెంట్ చూసి మనం చూస్తే ఇప్పుడు ప్రతిదీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నాం, వాట్సాప్ గవర్నెన్స్ అంటున్నాం. సో దీంతో పాటు మనం ఈ డెవలప్మెంట్తో పాటు మనకు కొన్ని బాధ్యతలు కూడా ఉన్నాయి. సో అవి ఏంటి అంటే, సో ఇప్పుడు పిల్లలు వచ్చారు కాబట్టి చెప్తున్నాను బేసికల్గా. సో మనకి ఫండమెంటల్ రైట్స్తో పాటు ఫండమెంటల్ డ్యూటీస్ అనేది కూడా మన రాజ్యాంగం ఒకటి ప్రవేశపెట్టింది. అంటే డ్యూటీస్ అంటే ఏమిటో అనుకుంటారేమో, జస్ట్ కింద ఉన్న చెత్తని బయట పడేయకుండా ఇంట్లోనే పడేయడం, నెక్స్ట్ ఎవరైనా గొడవ పడితే కొంచెం దాన్ని సెటిల్ చేయడం, అండ్ పబ్లిక్ ప్రాపర్టీస్ ఏమన్నా ఉంటే దాన్ని కాపాడడం, అండ్ పర్యావరణాన్ని పరిరక్షించడం, ఇట్లాంటి డ్యూటీస్ అనేవి కూడా మన బాధ్యత. సో అవన్నీ కూడా మనం నిర్వర్తించాలి. దాంతోపాటు మన ఇండియా ఇప్పుడు ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీగా ఉంది. సో 2030లో మన గ్రోత్ రేట్తో అది థర్డ్ ఎకానమీగా కూడా వెళ్తుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా, సో చిల్డ్రన్ కానీ యూత్ కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇండియా డెవలప్మెంట్కి సహకరిస్తారని, నెక్స్ట్ మన డ్యూటీ.